చేసుకోవట్లేదు, భయపడుతున్నారు.
అవును. భయపడుతున్నారంట ఉండడానికి కూడా ఊళ్ళో. హ్మ్.
అలాంటి సిచ్యుయేషన్ని నేషనల్ లెవెల్ దృష్టికి తీసుకువెళ్ళడం అనేటువంటి పాత్ర ఇప్పుడు చేస్తుంది.
హ్మ్. అవును.
కనీసం ఇప్పుడు ఈ 2-3 రోజుల నుంచి, మొన్నటిదాకా చంద్రబాబు గారు వాళ్ళు రెచ్చగొడితే చూడండి, వాళ్ళు రెచ్చగొడితే మీరు రెచ్చిపోబాకండి అన్నారు. అంటే కొడుతుంది వీళ్ళే, వాళ్ళు రెచ్చగొడుతున్నారు అనేటటువంటి కోణంలో భ్రమ కల్పించే ప్రయత్నం చేశారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
గుర్తుంది కదా మనకి స్టేట్మెంటు, వాళ్ళు రెచ్చగొట్టినా మీరు రెచ్చిపోబాకండి అంటే ఎవడు రెచ్చగొట్టాడు?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓడిపోయినోడు గెలిచినోడిని రెచ్చగొడతాడు ఎవడన్నా?
హ్మ్. హ్మ్.
గెలిచినోడు రెచ్చగొట్టి వాడెళ్ళి దాడి చేస్తే కూడా వాళ్ళు రెచ్చగొట్టినంత మాత్రాన మీరేమీ రెచ్చిపోబాకండి అని చెప్పుకొచ్చారు.
హ్మ్.
ఎప్పుడైతే ఈ ఇష్యూస్ ఫ్లేరప్ అయ్యి చివరికి పతాక స్థాయికి వెళ్తుందో అప్పుడు నిన్నటి నుంచే స్టేట్మెంట్ నిన్న మొన్నటి నుంచి ఇస్తున్నటువంటిది, కంట్రోల్లో ఉండండి, మన వాళ్ళనైనా వదిలిపెట్టండి.
సంయమనం. హ్మ్. హ్మ్. సంయమనంతో పాటించడం.
ఎవరిని వదిలిపెట్టారు? మన వాళ్ళనైనా వదిలిపెట్టను అసలు ఎవరి మీద చర్య తీసుకున్నారు? దాదాపు 1000కి పైగా సంఘటనలు జరిగినాయి.
అదే కదా! హ్మ్.
పైగా గతంలో ఉల్టా కేసులు పెట్టారని చెప్పారు. అప్పుడు 100 జరిగి ఉండొచ్చేమో.
హ్మ్.
ఇప్పుడు 1000కి ఉల్టా కేసులు పెడుతున్నాయారే.
అవును. హ్మ్.
తల పగిలినోడి మీదే కేసు, తన్నులు తిన్నోడి మీదే కేసు, ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళ మీదనే కేసులు, వాళ్ళనే తప్పుడని చెప్పేటటువంటి ప్రచారం.
అదే. అదే కదా! అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఇప్పుడు ఢిల్లీకి తీసుకెళ్తే కనీసం ఇక్కడ మన లోకల్ మీడియా వచ్చేటప్పటికి అటో ఇటో ఉంది, ఇక్కడ ఎవరు నమ్మట్లేదు.
హ్మ్. హ్మ్.
కనీసం నేషనల్ మీడియాలోనన్నా డిబేట్ వస్తే కొంత ప్రెషర్ వస్తుంది అన్న ఉద్దేశంతో జరుగుతుంది.
హ్మ్. ప్రతిపక్ష నాయకుడిగా jagan గారి ఉద్దేశ్యం ఏంటి? ఈ విధ్వంసకాండ మీద ఢిల్లీకి వెళ్ళడం వెనక? అంటే ఇప్పుడు మోడీయో లేదంటే అమిత్ షా కేంద్రమో చర్యలు తీసుకోవాలనా రాష్ట్ర ప్రభుత్వం మీద? నిజంగా రాష్ట్రపతి పాలన అంటే ఓకే. ఆయన డిమాండ్ చేయడం తప్పు లేదు గానీ, ఇప్పుడు రాష్ట్రపతి పాలన వస్తదా లేదా అంటే అది కొంచెం ఆలోచించాల్సిన అంశం.
బెంగాల్లో సొంత బీజేపీ వాళ్ళని చంపేస్తుంటేనే దిక్కులేదు, రాష్ట్రపతి పాలన పెట్టల.
అదే. అవును. అదే అంటున్నాను.
మణిపూర్లో బీజేపీ వాళ్ళనే చంపేసినా కూడా రాష్ట్రపతి పాలన పెట్టల. ఇక్కడేం రాష్ట్రపతి పాలన పెడతారు?
హ్మ్. అదే అది అవ్వదు.